Of the best climax in the Indian film industry. అందరు చిన్న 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 ఫిలిమ్స్ని ఎంకరేజ్ చేయండి. Guntur, I'm not discouraging Guntur Kaaram, Guntur కారంకి వెళ్ళండి, but Hanuman one of the best films I've ever seen. జై శ్రీరామ్. పార్ట్ టూ పార్ట్ టూ అదేం చెప్పలేను, మీరు చూడండి, పోస్ట్ క్రెడిట్స్ చూడండి. ఆబ్వియస్లీ వెరీ గుడ్ భయ్యా, వెరీ గుడ్, చాలా బాగుంది. కాకపోతే వరలక్ష్మి క్యారెక్టర్ ఇంకొంచెం డెప్త్ డెప్త్కి వెళ్తే బాగుంటుంది అనిపించింది. బట్ then climax భయ్యా ఇచ్చి పడేసినట్టు హాఫ్ అన్ అవర్ ట్రాన్స్లో ఉంచుతారు మీరు. Yeah, all good, all good. చూడండి మూవీ చూడండి, నో స్పాయిలర్స్, చాలా బాగుంది మూవీ, వెళ్ళి చూడండి. Please encourage the small small films.
థియేటర్లో అసలు నేను దేవుణ్ణి థియేటర్లో చూసొచ్చా, టికెట్ పెట్టి దేవుణ్ణి థియేటర్లో చూసొచ్చా, పిచ్చి లేచిపోయింది అసలు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో సూపర్ హీరో సినిమా అనుకొని పోయినా కానీ హనుమాన్ని చూపించి పండుకారు. హనుమాన్ని ప్రశాంత్ వర్మ చూపించిండు సినిమాకి. మీరు దేవుణ్ణి గుళ్ళో చూస్తుంటారు, థియేటర్లో చూస్తారు ఈసారి. ఈసారి థియేటర్లో దేవుణ్ణి బ్యాక్గ్రౌండ్ అసలు ఇక చెప్తున్నా కదా, దేవుడికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు భయ్యా, ఏం చెప్పను ఇక, దేవుడు వస్తుంటుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు. ఇక నేను అసలు నేను ఇంతవరకు ఎప్పుడు ఇట్లా రివ్యూ లేదు కానీ సినిమా గూస్ బంప్స్ కాదు కానీ ఇక చెప్తున్నా, అది గుండెల నుంచి వచ్చేస్తుంది, తన్నుకొని వస్తుంది, ఇట్లా గుండె ఇట్లా కదులుతుంది సినిమాలో. ఆ హనుమంతుని చూపించే విధానం కానీ అసలు స్టోరీ గిరి ఇవేం మాట్లాడినాను బ్రో, స్టోరీ అన్ని సినిమా ఎక్కడ బోర్ కొట్టదు. కానీ హనుమంతుని చూపించే విధానం ఉంది చూసారా, అది చాలు. కానీ ఇంకా విలను ఇవన్నీ ఉన్నాయి కదా సార్, టెక్నికాలిటీస్, విఎఫ్ఎక్స్ ఇంత తక్కువ బడ్జెట్లో ప్రశాంత్ వర్మ ఇది తీసుకొచ్చాడంటే ఆ ఓంరాజ్ చేశాడు, అదేదో ఆది పురుష్ అని, ఓ అమ్మ వద్దు, అది ఆవిడ పురుషే కాదు అసలు. కానీ సినిమా అద్భుతంగా ఉంది. మీ అసలు అసలుకి ఏ సినిమా ఉన్నా కానీ ఫస్ట్ ఈ సినిమాకి వచ్చేయండి బ్రదర్.
పండక్కి ఇన్ని సినిమాల కాంపిటీషన్ ఉంది కదా, ఇది సర్వే అవుతుందా
బ్రదర్? దీన్ని తట్టుకొని మిగతా సర్వైవ్ అయితే ఏమో నాకు డౌట్ లేదు, అది అట్లుంది సినిమా. దీన్ని తట్టుకొని మిగతాయి సర్వైవ్ అవ్వాలి.
అంటే క్లైమాక్స్ లో హనుమాన్ రివీల్ చేసినప్పుడు ఎలా అనిపించింది
అది అసలు ఇక అసలు ఎగ్జైట్మెంట్ ఎవరు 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 ఏదో చిరంజీవి అది అన్నారు కానీ నేను కూడా చెప్పను, చూడండి ఎవరు ఎవరు అని ఉంటుంది కదా, ఆ ఎగ్జైట్మెంట్ it's enough. అది చూస్తూ అసలు ఎట్లా అయిపోయిందంటే ఇట్లా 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 తన్నుకొస్తుంది, ఇట్లా గుండె నోట్లోకి వచ్చేస్తుంది ఆ విజువల్స్ కానీ. అసలు హనుమంతుడిని చూపించారు బ్రదర్, ఏదో కామెడీగా కార్టూన్ లాగా ఉంటుంది మరీ ఎంత చేసినా
ఇండియా వైడ్గా ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుందా?
బడ్జెట్ అది మనకు తెలియదు కానీ ప్రతి ఒక్కరు అంద అందేసి
అదే అదే నార్త్ బెల్ట్ లో ఎలా ఆడుద్ది సినిమా?
నార్త్ సైడా ఎక్క ఇది యూని హనుమంతుడికి గురించి ఎవరికైతే తెలుసో ప్రతి ఒక్కరు చూస్తే వాళ్ళకి నచ్చిపోద్ది. యూనివర్సల్గా హనుమంతుడు ఎవరో తెలుసు, జపాన్ చైనా అందరికీ తెలుసు, ఖచ్చితంగా తెలుస్తుంది.
Okay, one word about Hanuman.
Hanuman must watch. Sankranti ఇప్పుడు స్టార్ట్ అవుతాయి, సంక్రాంతి మొగుడు, సంక్రాంతి అమ్మ మొగుడు అంటారు కదా, వచ్చాడు హనుమంతుడు, ఇంకా సాటి లేదు, ఇంకా అంతే, ఇక చూసేయండి.
హనుమంత్, జై హనుమంత్. ఇక్కడ పెడతా అన్న.
భయ్యా సినిమా మంచిగా ఉంది చూసిన. గ్రాఫిక్స్ కానీ హీరో యాక్టింగ్ కానీ చాలా బాగుంది. దీనిలో ఇందులో హైలైట్ ఏంటంటే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, అది చెప్పాను, మీరు చూడండి సినిమా. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఇందులో ఆమె సిస్టర్ యాక్టింగ్ కానీ అని ఇంకా సినిమా లవ్ స్టోరీ కానీ, అంటే ముందు ముందు ఏమవుతుంది ఏమో అని ఒక ట్విస్ట్ ఎక్సైటింగ్ ఫీల్ వస్తుంది. హాలీవుడ్ హాలీవుడ్ దానికన్నా మంచిగా ఉంది. ఫైట్ సీన్ కానీ ఏదైనా కానీ సూపర్ ఉంది, హైలైట్ ఉంది అన్న. చాలా అంటే చాలా.
ఎలా ఉన్నాయన్న?
విఎఫ్ఎక్స్ చాలా బాగున్నాయి, రియల్ ఇట్లా చాలా అంటే హాలీవుడ్ కన్నా నుంచి చాలా బాగున్నాయి.
ఈ మూవీ హైలైట్స్ అంటే ఏం చెప్తావు?
ఒక సూపర్ మ్యాన్ లాగా అంటే ఒక ఊరు నుంచి ఊరు ఊరు కాపాడితే ఊరు బాగా ఉండాలి, హాస్పిటల్ కట్టాలి అని ఇట్లా ఒక స్టోరీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది సినిమా, మీరు చూడాలి ఖచ్చితంగా. బ్లాక్ బస్టర్ అండి.
హనుమంతుడి గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళకి ఒక ఆతృత వస్తుంది, వాళ్ళు తెలుసుకుంటారు. మన చాలా మంచిగా ఉంది సినిమా, అందరు ఎంజాయ్ చేస్తారు.
ప్రశాంత్ వర్మ ఎలా తీశాడు బ్రో?
ప్రశాంత్ వర్మ నాకు ఇప్పటిదాకా ఆ మూవీ నుండి ప్రతి ఒక్క సినిమాకి ఫ్యాన్ నేను. సినిమా సినిమాకి ఎక్స్పెక్టేషన్ పెంచుతున్నాడు, దీనికి ఇంకా పెంచిండు. Ultimate cinema Prashanth Varma, hats off.
Part two ఏమన్నా లీడ్ ఇచ్చాడా?
అది మీరు చూడండి, నేనేం చెప్పలేను ఇప్పుడు, చెప్తే మళ్ళీ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది. So but everything worth worth Varma అంటారు కదా, ఇది వర్త్ వర్మ హండ్రెడ్ పర్సెంట్ చూడండి, ఎవరు మిస్ కాకండి థియేటర్స్లో.
తేజ సజ్జా సెటిల్ అయిపోయినట్టేనా పెద్ద
Teja Sajja hundred percent hundred percent set అయిపోయినట్టే తేజ సజ్జా. తేజ సజ్జా అసలు ఎక్కడ కూడా ఇది చిన్నపిల్లల్లా కానీ ఇట్లా ఏం కనిపించలేదు. హండ్రెడ్ పర్సెంట్ క్యారెక్టర్కి he did the justice.
Varalakshmi గారి క్యారెక్టర్ ఎలా?
Varalakshmi గారు చాలా తక్కువ సీన్స్లో ఉంటారు, బట్ ఉన్న దగ్గరికి చాలా ఇంపాక్ట్ఫుల్ రోల్. సినిమా మొత్తానికి ఇంపాక్ట్ తీసుకొచ్చే రోల్ వరలక్ష్మి గారు, చాలా బాగుంది.
అసలు నువ్వు ఊహించలే ఎలా ఉంటుందని.
హైలైట్స్ ఏంటి బ్రో సినిమాలో?
మెయిన్ హనుమాన్, జై హనుమాన్ సీక్వెల్ ఉంది ఆల్రెడీ. సీక్వెల్
కొంతమంది ఆదిపురుష అంటున్నారు కదా.
లేదు బ్రో, ఇదే బెస్ట్ మూవీ. ఆదిపురుష్ వేస్ట్ వస్తుంది ఈ సినిమాతో పోల్చుకుంటే. ఇది ఎక్సలెంట్ మూవీ. అసలు నేను బేసిక్గా రేపు టుమారో టికెట్ బుక్ చేస్తున్నా గుంటూరు కారానికి, బట్ ఇది నార్మల్ బుక్ చేసా ఇక టుడే ఏదో ఖాళీగా ఉన్నాయంటే. బట్ మూవీ అయితే ఎక్సలెంట్. అసలు అసలు ఊహించలే బేసిక్ అయితే. ఆ చిన్న సినిమా కదా, ఏదో కామన్గా చిన్న పెడతాను అనుకున్నా, బట్ ఇది మూవీ అయితే ఎక్సలెంట్. అసలు అసలు మైండ్ బ్లో ఏదైనా షార్ట్ టు షార్ట్
అనుకుంటున్నారా అన్న?
మెయిన్.
కానీ ప్రతి ఒక్కటి ఏం చెప్పినా స్పాయిలర్ వస్తుంది కాబట్టి ఏం చెప్పా, సీ అండ్ ఎంజాయ్. క్లైమాక్స్ మాత్రం.
హనుమాన్ క్యారెక్టర్ ఎవరేసారు?
అరే లోగోలు పెట్టలేదురా.